సుమారు ముప్పై కోట్ల రూపాయలు ప్రభుత్వానికి రైస్ మిల్లర్లు గండి కొడుతున్నారన్న విషయం వెలుగులోకొచ్చింది. సదరు రైస్ మిల్లర్ల యజమానులపై కేసులు నమోదు చేస్తున్నట్లు సంబంధిత శాఖ అధికారులు పేర్కొన్నారు. ఆయా శాఖలకు సంబంధిత అధికారులు ఇప్పుడిప్పుడే కళ్లు తెరుస్తున్నారని ప్రజలు చర్చించుకుంటున్నారు. వర్ని మండలంలో రైస్ మిల్లులపై సివిల్ సప్లై అధికారులు దాడులు చేపట్టారు. నిజామాబాద్ జిల్లా వర్ని మండలంలో నాలుగు రైస్ మిల్లుల యజమానులు అవినీతికి పాల్పడినందుకు రైస్ మిల్లుల యజమానులపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు జిల్లా civil supply D M Jagadish Kumar తెలిపారు. ప్రభుత్వం నుండి ఒక లక్ష ఆరు వేల నూట డెబ్బై మూడు క్వింటాల వరిధాన్యాన్ని రైస్ మిల్లులకు పంపించగా వాటిని తిరిగి బియ్యంగా చేసి ప్రభుత్వానికి అప్పగించకుండా ఇరవై నాలుగు కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయలను వరిధాన్యాన్ని విక్రయించి సొంతానికి వాడుకొని ప్రభుత్వానికి మోసం చేసినందుకు సదరు రైస్ మిల్లులపై యజమానులపై కేసు నమోదు చేసినట్లు డిఎం జగదీష్ కుమార్ వెల్లడించారు. ఫిర్యాదు చేయడం జరిగిందని అన్నారు. ప్రభుత్వం నుంచి తీసుకున్న వరిధాన్యం లేదా బియ్యాన్ని ప్రభుత్వానికి అప్పగించకుండా ఉంటే వారి ఆస్తులను జప్తు చేసి ప్రభుత్వానికి అప్పగించడం జరుగుతోందని హెచ్చరించారు. ఇదిలా ఉండగా ఒక్కసారిగా ఇటీవల కాలంలో చట్ట వ్యతిరేక కార్యకలాపాలు, అక్రమ వ్యాపారాలు బయటపడుతుండటంతో ప్రజలు అధికారుల పట్ల సైతం గుసగుసలాడుతున్నట్లు తెలుస్తోంది.
ఆ పేర్లన్నీ వింటాం.
పేర్లు చెప్పు ఎవరో.
ఆయన నిసార్.
నిసార్ ఎక్కడ కోటిగిరా?
చెప్పండి. ఇంకో పేరు.
ఇంకో పేరు
నిసారు, కరీము, వీళ్ళ వాళ్ళ
అదే అదే
మొత్తం కుంటుకుంటూ వచ్చాయన కదా.
నిజం చెప్పండి సార్, నేను నిజమే చెప్తాను.
భాస్కర్ రెడ్డి ఆయన పేరు మీద కూడా రైస్ మిల్ ఉన్నాయి అన్న.
ఇంకా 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 ఎవరున్నారు? ఇంకా ఎవరున్నారు చెప్పు.
ఈసారి కూడా
అదే
అన్నను కూడా నేను ఎంత చూస్తాను, చూపేంత. గోపాలు వైస్ చైర్మన్ లేడు సార్.
ఉన్నాడు, ఎందుకు లేడు? వైస్ చైర్మన్
ఆయన చెప్తాడు.
వైస్ చైర్మన్ ఆయనే కదా.
చైర్మన్ అంబర్ సింగ్.
నీకు ఎవరెవరు చెప్పారు?
పేర్లు చెప్పు.
వాడి పేర్లు అవసరం లేదు.
వైస్ చైర్మన్
అంటే
నువ్వు చైర్మన్ అడుక్కో.
అట్లా కాదు, అట్లా కాదు శ్రీనివాస్, ఇక్కడ తప్పేం మాట్లాడుతున్నావు?
మాట్లాడారు వాళ్ళు. చైర్మన్ నాకు చెప్తున్నాడు, ఇచ్చావా పోనీ, ఒక నెల పెట్టుకుంటాడట పోనీ అన్నప్పుడు ఇక నేను
ఒక నెల పెట్టుకుంటామంటే ఆ నెల కిరాయి ఎవరికి ఇచ్చారు? చైర్మన్ కి ఇచ్చారా? నీకు ఇచ్చారా? పంచుకున్నారు, పంచుకున్నారు వీళ్ళు.
పంచుకోడు కాదు, అది ఏం ఇయ్యలేదు, ఇయ్యకుండా ఎట్లా పెడతాడు? అది కూడా ఉన్నది కదా.
తీసుకుంటే పెట్టాడు ఎన్నో ఇచ్చాడు, ఇవ్వకుండా ఉండదు. ఇచ్చాడు.
సంబంధం లేదు, మందాన్న ఎత్తుకుపోతే దానికేం తోకలెత్తుండం లేదు, ఏం లేదు, ఆధారాలు లేవు.
అదే.
హలో,
అట్లా ఏ బట్టలు ఉన్నాయో తెలియదు సార్. మీరు అంటే
వచ్చారు వచ్చారు.
అది లారీ చేసి ఇంటికి వెళ్తే ఇంకేముంది?
పగల పట్టిపోతాం మనం.
సార్, ఆ రైస్ మిల్
ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్.
అది ఏం చేయాలో చేస్తా. పర్లేదు.
నాలుగు వందలు.
ఇళ్ళకెళ్ళి ఏ మెటీరియల్ పోయినా కానీ
పో సార్.
కెమెరాలు అన్ని పక్కా ఉన్నాయి కదా.
అన్న, ఇప్పటి నుంచి వడ్లు కూడా బయటకు వెళ్ళొద్దు అన్న. లెక్క తేలిన తర్వాత వడ్లు కూడా బయట.
ఏం పోవు సార్, ఏం పోవు.
రేపు వచ్చేస్తే మొత్తం వచ్చి టీం అంతా సీజ్ చేసేస్తాం.
తెలుసుకో సార్.
ప్లస్ గవర్నమెంట్ ద్వారా మనం వడ్లు వీళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ వడ్లకు సంబంధించి బియ్యంగా మార్చి మనకి బియ్యం ఇవ్వాలి. బియ్యం ఇచ్చే కార్యక్రమంలో వీళ్ళు బియ్యం ఇవ్వట్లేరు. ఎందుకు ఇవ్వట్లేరు అని మేము మిల్లు తనిఖీ చేస్తే వీళ్ళ దగ్గర ప్యాడీ లేదు. ఈ వర్నికి సంబంధించి నాలుగు రైస్ మిల్లు వాళ్ళ తనిఖీ చేయడం జరిగింది. దాంట్లో ఎంఎస్ఆర్ అగ్రో ఇండస్ట్రీస్ ఒకటి వచ్చి ఆయన మనకి ఐదు కోట్ల ఐదు లక్షల బకాయి పడ్డాడు. రాయల్ ట్రేడింగ్ కంపెనీ హుమ్నాపూర్ వర్ని ఆయన వచ్చి ఆరు కోట్ల నలభై ఎనిమిది లక్షలు మనకి బకాయి చూపిస్తుంది. అట్లే విధంగా గంగా రైస్ మిల్లు ఎస్ఎన్పురం వర్ని కూడా ఆయన ఒక ఎనిమిది కోట్ల తొమ్మిది లక్షల రూపాయలు గవర్నమెంట్కి బాకీ పడ్డాడు. సో ఇంకొక మిల్లు వచ్చి ఎస్ఏఆర్ ట్రేడర్స్ వర్ని, అది వచ్చి నాలుగు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్కి గవర్నమెంట్ ప్యాడీ తీసుకొని వాటికి బియ్యం పెట్టకుండా ఆ వడ్లని వాళ్ళ సొంత అవసరానికి వాడుకోవడం జరిగింది. సో వీటన్నిటి మీద మేము ఇవాళ ఇవన్నీ పిఎస్లో ఎస్ఐ గారి సమక్షంలో క్రిమినల్ కేసు బుక్ చేయడం జరిగింది. దీని తర్వాత మేము చట్ట ప్రకారంగా కలెక్టర్ ద్వారా కలెక్టర్ గారి ద్వారా ఆర్ఆర్ యాక్ట్ ఇంపోజ్ చేసి రెవెన్యూ రికవరీ ఇంపోజ్ చేసి వాళ్ళకి ఏమైనా ప్రాపర్టీస్ ఉంటే అవన్నీ సీజ్ చేయడం కూడా జరుగుతుంది.